అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో dsc preparation చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి టెన్షన్. కారణం ఏంటంటే 30 రోజుల్లో మనం ప్రిపరేషన్ చేయగలుగుతామా, ఎంతవరకు మనం గట్టిని చేయగలం అనేటువంటిది చాలామంది ఆలోచన. ఆ కంగారు అనేది అలా లోనవుతున్నారు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుంటే అసలు ఈ 30 రోజుల్లో మనం ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, ముఖ్యంగా కంటెంట్ చదివే విషయంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో కంటెంట్ అనేటువంటిది చాలా కీలకం కదా. ఈ కంటెంట్ చదివే విషయంలో మనం ఎటువంటి వ్యూహాలు అనుసరిస్తే బాగుంటుంది అనే దాని మీద ఈ వీడియో ద్వారా మీకు వివరణిస్తాను. ఇది ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్కి అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పగలుగుతాను. ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనించుకుంటే 30 రోజుల్లో మనం సోషల్ కంటెంట్ని చదువుకోవాలి అంటే, దాని మీద గ్రిప్ సాధించాలంటే ఇక్కడ రెండు విషయాలు మీరు చూసుకోవాలి. మొదట మనం నేర్చుకున్నవి అంటే మనకు పట్టు ఉన్నటువంటి సబ్జెక్టులు, పట్టు ఉన్నటువంటి అంశాలు. రెండోది మనం నేర్చుకోవాల్సినవి అంటే అంతగా పట్టు లేనటువంటి అంశాలు, అసలు చూడనటువంటి విషయాలు. అంటే ఇక్కడ చూడండి, మనం నేర్చుకున్నవి అంటే మీలో చాలామంది ఒక 2 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా, లేదా అంతకు మించి, లేదా ఒక సంవత్సరంగా చదువుతూ ఉంటారు. ఖచ్చితంగా మీకు 6వ తరగతి కానీ, 7వ తరగతి కానీ, అలాగే 8వ తరగతి కానీ, 9వ తరగతి కానీ, 10వ తరగతి ఈ అంశాల మీద మీకు పట్టుంటుంది. అలాగే మీలో చాలామందికి ఇంటర్ మీద అంటే ఇంటర్లో ఉన్నటువంటి 4 సబ్జెక్టుల మీద కూడా మీకు పట్టు ఉంటుంది. అంటే ఇందులో కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండవచ్చేమో కానీ వ్యక్తిగతంగా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా మీకు పట్టు ఉన్నటువంటి సబ్జెక్టులు ఉంటాయి, మీరు నేర్చుకున్నటువంటి టాపిక్స్ ఉంటాయి, మీకు నేర్చుకున్నటువంటి అంశాలు ఉంటాయి. ఇప్పుడు మీలో చాలామందికి నేర్చుకోవాల్సినటువంటివి ఏమిటి అనేది వస్తుంది. ఏంటంటే మీలో చాలామందికి కొత్తగా వచ్చినటువంటి 9వ తరగతిలో ఉన్నటువంటి 4 టెక్స్ట్ బుక్స్, జాగ్రఫీ కానీ, హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, సివిక్స్ కానీ, అది మీరు చదవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే టెట్ సిలబస్లో అందులో ఉన్నటువంటి టాపిక్స్ ఇచ్చాడు కాబట్టి అదే ప్యాటర్న్ DSCలో కనుకుంటే ఖచ్చితంగా అది చదవలసి ఉంటుంది. అది మీరు నేర్చుకోవలసినటువంటి అంశం. అలాగే మీలో చాలామందికి ఇంటర్ కూడా పెద్దగా టచ్ చేయనటువంటి అనుభవాలు కూడా ఉంటాయి. అంటే అటు 9th క్లాస్లో ఉన్నటువంటి అంశాలు, ఇటు ఇంటర్మీడియట్లో ఉన్న అంశాలు మీరు నేర్చుకోవాల్సినటువంటి అంశాలు అవుతాయి. అయితే సిలబస్ వచ్చిన తర్వాత కూడా మీకు మరికొన్ని టాపిక్స్ బాగా వచ్చినవి ఉంటాయి, మరికొన్ని టాపిక్స్ ఇంకా నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఉంటాయి. ఇలా మనం ఎవరికి వాళ్ళు మనకు బాగా వచ్చినవి ఏమిటి, మనం నేర్చుకోవాల్సినవి ఏమున్నవి అనేది ఒక మీకు మీరుగా ఒక ఎవల్యూషన్ చేసుకుని మీరు ఏం చేయాలంటే కొత్తగా నేర్చుకోవాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు ఆదరా బీదరగా నేర్చేసుకుందాం, త్వరగా నేర్చేసుకుందాం అనేది పూర్తిగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీలో చాలామందికి 9th class కొత్త, అందులో చదవడం అవన్నీ కూడా కొత్తగా ఉంటాయి, ఎందుకంటే ఇంతకుముందు చూడలేదు కాబట్టి. అలాగే ఇంటర్లో కూడా కొన్ని ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టులు మీకు కొత్త కావచ్చు, అది జాగ్రఫీ కావచ్చు, సివిక్స్ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, ఎవరికాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించుకుంటే ఏదో ఒకటి ఖచ్చితంగా రెండు ఉంటాయి. అప్పుడు ఈ నెల రోజులు మీరు ఏం చేయాలి, మీరు నేర్చుకోవాల్సినవి మీకు రాని సబ్జెక్టులు కాబట్టి మీరు వాటికి ఒక 30 days plan కింద వేసుకుని వాటిని రోజుకి 2-3 గంటల చొప్పున చదువుతూ వెళ్ళండి. అట్లాగా ఒక 30 రోజుల ప్రణాళిక ప్రకారం మీరు మీకు రానటువంటి మీరు నేర్చుకోవాల్సినటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఆ విధంగా చదువుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అట్లా కాకుండా ఈ 30 రోజుల్లో మీరు నేర్చుకున్నటువంటి అంశాలు ఏ మాదిరి అయితే ఒక రోజులో మీరు 6th class చదివేయచ్చు, 2 రోజుల్లో 6th class చదివేయచ్చు, 3 రోజుల్లో 10th class అవగొట్టేయచ్చు. అలాగే కొత్త Text Book కూడా 9th క్లాస్లో ఉన్న 4 Text Book 3 రోజుల్లో లేపేద్దామంటే అది Text Book అయితే లేచిపోతాయి కానీ సబ్జెక్ట్ కూడా అలాగే లేచిపోతుంది మన బుర్రలోంచి. అందుకని slow and steady wins the race అన్నట్టు కొత్తది మనం ఏది వచ్చినా కొత్తగా నేర్చుకోవాల్సింది ఏదున్నా కానీ దాన్ని క్రమంగా మీరు ప్రొసీడ్ అయితే మీకు ఈ నెల రోజుల్లో అది కరెక్ట్గా సరిపోయే విధంగా నేర్చుకున్నదంతా మీ బుర్రకి వెళ్ళే విధంగా ఉంటుంది. అలాగే మీకు బాగా వచ్చినటువంటి సబ్జెక్టులు ఉంటాయి కదా, బాగా వచ్చినటువంటి సబ్జెక్టులని మీరు మరింత బాగా పట్టు సాధిస్తూ ముందుకు వెళ్ళాలి. అందుకే నేను చెబుతూ ఉంటాను, మనం బలం అంటే మన యొక్క బలంతో మన యొక్క బలహీనతను జయించుకోవాలి. అది ఎప్పుడు కూడా ఎవరైనా కానివ్వండి, ఒక సబ్జెక్ట్ విషయంలో మనకు ఉన్నటువంటి బలంతో ఏ సబ్జెక్టులు అయితే మనం బలహీనంగా ఉన్నాయో దాన్ని మనం జయించుకోవాలి. మనం బలంగా ఉన్న సబ్జెక్టు మీద కాస్త ఫోకస్ తగ్గించి బలహీనంగా ఉన్న సబ్జెక్టు మీద కాస్త ఫోకస్ పెంచుకుంటూ ముందుకు ప్రిపరేషన్ చేసినట్లయితే at the end of the examination అప్పటికి మన ప్రిపరేషన్ పూర్తయ్యే సమయానికి కంప్లీట్గా అన్ని అంశాల మీద మనకి ఒక అవగాహన అయితే వచ్చి తీరుతుంది విద్యార్థుల. అంటే ఇలాగ మనం మనకు బాగా వచ్చినటువంటి అంశాలు ఏమిటి, బాగా రానటువంటి అంశాలు ఏంటి, మనకు పట్టున్నటువంటి అంశాలు ఏంటి, అంతగా పట్టు లేనటువంటి అంశాలు ఏంటి, మనకి గ్రిప్ ఉన్నటువంటి అంశాలు ఏంటి, గ్రిప్ లేనటువంటి అంశాలు ఏంటి, అంటే సబ్జెక్ట్ విషయంలో దీన్ని మీకు మీరుగా బేరీజ్ చేసుకుని వచ్చిన వాటిని మొదట గుర్తించి రాని వాటిని ఏదైతే ఉంటో వాటికి ఎక్కువ రోజులు కేటాయించండి. ఈ నెల రోజుల పాటు వాటిని మెల్లగా చదివే విధంగా కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి 9th class తీసుకుంటే 9th క్లాస్లో జాగ్రఫీలో ఒక 6 పాఠాలు, ఎకనామిక్స్లో ఒక 4 పాఠాలు, అలాగే సివిక్స్లో ఒక 5 పాఠాలు, అలాగే హిస్టరీలో ఒక 5 పాఠాలు ఉన్నాయి. అంటే ఎలా చూసినా 4 5 20, 22 పాఠాలు చొప్పున మీకు కనపడుతున్నాయి. అంటే ఇంతకుముందు కూడా 9th class టెస్ట్లో 22, 23 పాఠాలే కదా ఉన్నాయి. మరి అప్పుడు లేని కంగారు ఇప్పుడు ఇది యాడ్ నుంచి వచ్చింది? యాడ్ నుంచి వచ్చిందంటే అక్కడ ఇచ్చిన ఉన్నటువంటి సబ్జెక్టులు క్లియర్ కట్గా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అనేటువంటిది ఉన్నది 9th క్లాస్లో. అందుకని మీరు ఏం చేయాలి, ఇప్పుడు 22 రోజులు 22 పాఠాలు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాఠం చొప్పున అవగొట్టుకుంటూ మెల్లగా వెళ్దాం. 22 రోజులు ప్రణాళిక వేసుకుంటూ మెల్లగా సాగండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు చక్కగా అది చదివితే అర్థమవుతూ ఉంటుంది. అట్ the same time మిగతా సబ్జెక్టులు కూడా చదువుతూ ఉంటారు కాబట్టి ఒక బెంగ అయితే మనకు ఉండదు. ఎందుకంటే మనం బలమైనటువంటి సబ్జెక్టులు చదువుతుంటాం, దాంతోపాటు బలహీనంగా ఉన్న సబ్జెక్టులు కూడా చదువుతుంటాం కాబట్టి ఒక బెంగ, ఒక ఆతృత, మనకు ఒక యాంగ్జైటీ లేదా ఏదో మిస్ అవుతున్నటువంటి బాధ ఏది ఉండదు. మెల్లగా అన్నీ కూడా సాగుతూ ఉంటాయి విద్యార్థులారా. అందుకే నేను చెప్తాను, ఇప్పుడు మొదట మీరు నేర్చుకున్నవి అలాగే నేర్చుకోవాల్సినటువంటి అంశాలను డివిజన్ చేసుకుని ఆ రకంగా ప్లాన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ రాసే రోజుకి అన్ని అంశాల పట్ల కూడా మీరు కంటెంట్ విషయంలో పట్టు సాధించగలుగుతారు. ఇక నేర్చుకున్నటువంటి అంశాలు మనం తీసుకున్నట్లయితే ఏంటి, మనం బాగా నేర్చుకున్నామంటే చాలా కాలంగా చదువుతుండగా కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా మీరు చదువుతుంటారు కాబట్టి ఈ పాటికి మీకు గ్రిప్ వస్తుంది. ఇక మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా రివిజన్ చేయాలి. ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి అంశాల్లో 2 మోడల్స్ అనుసరించాలి. రివిజన్ చేయటం, రెండోది ప్రాక్టీస్ చేయటం. రివిజన్ అంటే ఎట్లా ఉండాలంటే, ఒకరోజు మీరు కూర్చున్నారంటే ఒక 4 గంటలు 5 గంటల పాటు మీరు కంటెంట్ మీరు నేర్చుకున్న చదివారంటే ఒక్క రోజులో ఒక Text Book లేపేయగలగాలి. అది ప్రిపరేషన్ అంటే. 6th class మీరు కూర్చున్నారంటే, ఉదయం కూర్చున్నారంటే మీరు ఒక 2-3 గంటలు టిఫిన్ చేసే సమయంలో అది అయిపోగలగాలి. అలాగ అయ్యినోడు ఎవడైతే ఉన్నాడో వాడు రేపు టాప్లో ఉంటాడు, గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా. ఒక రోజులో ఒక Text Book చదవగలమా సార్ అంటే ఖచ్చితంగా మీరు చదువుతారు. నాకు అవుతుందని మీరు ఖచ్చితంగా మెసేజ్ కూడా పెడతారు నాకు కామెంట్ రూపంలో. ఒక్క రోజులో ఒక Text Book అంటే ఆ కంటెంట్కి మనం కేటాయించినటువంటి సమయంలో 4 గంటలు కావచ్చు, 5 గంటలు కావచ్చు, కూర్చుంటే 6వ తరగతి అయిపోతుంది అంతే, 7వ తరగతి అయిపోతుంది, 8వ తరగతి. అలాగే మీరు రివిజన్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఈ రివిజన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు 1వ పేజీ నుంచి 200 పేజీ వరకు మీరు చదువుతారు. ఒక 6th class text book అనుకుందాం, చక్కగా ఒక గంటలోనో 2 గంటలోనో లేదా 4 గంటల్లోనో దీన్ని మీరు లేపేస్తారు. కారణం ఏంటంటే అప్పటికే మీరు ఒక 10 సార్లు లేక 15 సార్లు చదువుంటారు కాబట్టి రై రయ్యమని వెళ్ళిపోతుంది అనమాట. ఆ టెస్ట్ మీరు ఎలా ఉండాలంటే ఆ Text Book చూడగానే ఈ పాఠం నేను చదివాను కదా, నెక్స్ట్ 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 అలా వెళ్ళిపోతుంది ఖచ్చితంగా మీకు చాలామందికి అది అట్లాగే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాగా 1 నుంచి 20 200 పేజీలు చదవటం ఎంత ముఖ్యమో దానికంటే అత్యంత ముఖ్యం వెనక నుంచి ఎదరికి రావటం కూడా ముఖ్యం. ఇది చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ చెప్తున్నాను. 200 పేజీ నుంచి 1వ పేజీ వరకు వెళ్ళటం అనమాట. అప్పుడు ఓవరాల్గా మీకు బిట్ ఏ మూల నుంచి, ఏ సబ్జెక్ట్ నుంచి, ఏ టాపిక్ నుంచి ఇచ్చినా కూడా ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. దాంతోపాటుగా ఈ రివిజన్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అత్యంత కీలకమైనటువంటిది, మన కంటెంట్ విషయంలో అనేక రకాల పటాలు ఉంటాయి, అనేక రకాల మ్యాప్లు ఉంటాయి, అనేక రకాల గ్రాఫులు ఉంటాయి, ఓ బోలెడు సమాచారం వాటిలో కనిపిస్తూ ఉంటుంది. అవి మనకు అక్కర్లేదు, మనం ఓన్లీ ప్యూర్ కంటెంట్ చదువుకుందామంటే దెబ్బడిపోతుంది. సో ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి పేజీలో ఉన్నటువంటి ఒక డయాగ్రామ్ కావచ్చు, ఒక మ్యాప్ కావచ్చు, లేదా ఇంకొక పిక్చర్ కావచ్చు, ఏదైనా సరే ఏం చెబుతుంది, అందులో ఉన్నటువంటి సారాంశం ఏంటి అనేది ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. అవసరమైతే ఒక నోట్బుక్ పెట్టుకుని మీరు వాటిని ఒక చోట రాసుకోవాలి. ఈ రివిజన్లో గుర్తుపెట్టుకోండి, ఇక్కడే మళ్ళీ చెప్తున్నాను, ఒక రోజు మీరు రివిజన్ కేటాయించుకుంటారు కాబట్టి ఏదో ఒక సబ్జెక్ట్కి మీరు చదివే ప్రిపరేషన్లో ఒకరోజు 6, 7, 8 తరగతుల్లో ఒకరోజు కేవలం డయాగ్రామ్స్కి కేటాయించండి. అంటే బొమ్మలకి, మ్యాప్లకి, లేకపోతే ఇంకొన్ని కొన్ని అంశాలకి, ఏదైతే అంటే కంటెంట్ కాకుండా మ్యాప్ పాయింటింగ్లు ఏమున్నవి, పెద్ద పెద్ద డయాగ్రామ్స్లు ఏమున్నవి, పై చార్ట్లు ఏమున్నవి, బార్ గ్రాఫులు ఏమున్నవి, ఇలాంటి అంశాలు ఒకరోజు రివిజన్ చేయండి. ఒకరోజు కంటెంట్ రివిజన్ చేయండి, ఒకరోజు ఇలా రివిజన్ చేయండి, ఒకరోజు వెనకాతలు ఇచ్చినటువంటి అభ్యాసాలు కానీ, వెనకాల ఇచ్చినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కానీ అలాంటివి ప్రాక్టీస్ చేయండి. ఇలా రివిజన్ అనేటువంటిది ఈ ఫార్మేట్లో మీరు వెళ్ళాలి. కంటెంట్ని చదవాలి, 1 నుంచి 200 పేజీ వరకు చదవాలి. అలాగే రెండోది 200 పేజీ నుంచి వెనక 1వ పేజీ వరకు రావాలి. దాంతోపాటుగా మన కంటెంట్లో ఇచ్చినటువంటి మ్యాప్లు కానీ లేకపోతే గ్రాఫులు కానీ ఇవన్నీ కూడా మీరు చదువుకోవాలి. అలాగా మీరు ఖచ్చితంగా 6వ తరగతి నుంచి 10th class వరకు ఉన్నటువంటి ప్రతి డయాగ్రామ్, అందులో ఉన్నటువంటి విషయం ఏమిటి అనేటువంటిది మీకు ఖచ్చితంగా వచ్చి తీరాలి విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత అత్యంత కీలకమైనటువంటిది మనం నేర్చుకున్నటువంటి అంశాల్లో ప్రాక్టీస్ చేయటం అనేటువంటిది చాలా విషయం, చాలా ముఖ్యం. ఎందుకంటే మనం టన్నుల కొద్దీ పారాగ్రాఫులు చదువుతాం, కానీ అక్కడ బిట్లు ఎలాగుంటాయి, చిన్న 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 టన్నుల కొద్ది సమాచారంలో ఏదో చిన్న ఒక పావు కేజీ లోంచి బిట్ ఇస్తాడనమాట.